Welcome to Huzurabad sammaiah vlogs అండి. ఈరోజు అయితే మేము ఆంజనేయ టెంపుల్లో వినాయకుడు ఉన్నాడు. ఫస్ట్ వినాయకుడిని దర్శించుకున్నాం మేమైతే. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాం. ఫస్ట్ అయితే వినాయకుని పూజ, వినాయకుని దగ్గర దర్శించుకున్నాక పక్కకైతే అమ్మవారు ఉన్నారు, అమ్మవారిని దర్శించుకున్నాము. ఇది పాటి మీద టెంపుల్ అన్నట్టు ఇక్కడ మాకు ఉంటుంది టెంపుల్. ఇక్కడ అమ్మవారిని అయితే దర్శించుకుంటున్నాను నేనైతే. అమ్మవారి ఆశీస్సులు కూడా మీ అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్నాక ఇప్పుడు మళ్ళా బాబు వినాయకుడిని దర్శించుకుంటున్నాడు. బాబు కూడా స్వామి అయ్యప్ప స్వామి, అమ్మవారిని కూడా ఇప్పుడు అయ్యప్ప టెంపుల్కి వెళ్ళాము. అయ్యప్ప టెంపుల్లో అక్కడ కూడా అయ్యగారు పూజ చేస్తున్నాడు, హారతి ఇస్తున్నాడు. ఇక్కడ కూడా దర్శించుకున్నాం అన్నట్టు అయ్యప్ప టెంపుల్లో కూడా. ఈరోజు అయితే మేమైతే టెంపుల్ ఇంట్లో పని అయ్యి టెంపుల్కి వెళ్ళి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చినాక ఇంకా ఇంట్లో తీయలేదు, ఇంకా ఇంట్లో తీద్దామనేసరికి ఇక ఆంజనేయ స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకున్నాము ఈరోజు అయితే. ఆంజనేయ ఆశీస్సులు కూడా మీ అందరికి ఉండాలి, మా యూట్యూబ్ ఫ్యామిలీ కానీ మా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే పాటిమీది టెంపుల్, మీరు అందరైతే చూడండి మా టెంపుల్ ఎలా ఉంది. ఇంకా మేమైతే మొత్తం తీయలే, ఒకరోజు మళ్ళీ ఇంకా తీస్తాను. ఈరోజు అయితే మేము దర్శనం చేసుకున్నదే పెట్టాము. ఇక మా అయ్యప్ప స్వామి అయితే మంచిగా దర్శనం చేసుకుంటున్నాడు. నేను కూడా ఆంజనేయ స్వామిని దర్శించుకుంటున్నాను. ఆంజనేయ ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకున్నా కదా. ఈరోజు మంగళవారం కదా, అందుకే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాం. పాటి మీద టెంపుల్ ఇది. ఇంకా ఫుల్ తీస్తాను మరొక రోజు. ఇప్పుడైతే ఒక 3 సెకండ్లు పెట్టాను వీడియో. ఇక్కడ శివుడు కూడా ఉన్నాడు, శివుని కూడా దర్శించుకుంటున్నాను నేనైతే. ఇక ఇక్కడ శివుడు అయితే ఉంటాడు, శివుని కూడా దర్శించుకున్నా నేను. ఆ శివుని ఆశీస్సులు కూడా మీ అందరికి ఉండాలని కోరుకుంటున్నా. టెంపుల్ ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి, మా టెంపుల్ ఎలా ఉందో. ఇక్కడనైతే మన నాగమ్మ.
Huzurabad sammaiah vlogs support చేయండి.